దేవుడి మందిరాన్ని ఏ ఏ రోజుల్లో శుభ్రం చేసుకోవాలి? మామూలుగా సాధారణంగా అమావాస్య అయిపోయిన తర్వాత పులికాపు చేస్తాం. పులికాపు అంటే దేవుళ్ళని శుభ్రం చేయటం అన్నమాట. అది విగ్రహాలైనా కానీ చిత్రపటాలైనా కానీ ఏవైనా కానీ అమావాస్య అయిపోయిన తర్వాత ప్రతి మాసంలో కూడా శుభ్రం చేసుకోవటం. ఒక్కొక్కసారి మనకేమవుతుందంటే పూజ చేసేటప్పుడు గంధం సమర్పయామి అనుకున్నప్పుడు చాలామంది దగ్గర చూసేటటువంటిది ఏంటంటే గంధాన్ని తీసి ఇలా ఇలా చల్లుతారు, పసుపు కుంకాలు ఇలా ఇలా పోస్తూ ఉంటారు. అందుకని ఏమవుతుందంటే చూడటానికి కూడా కొంచెం మనకి ఇబ్బందికరంగానే ఉంటుంది. ఇప్పుడు ఒక్కసారి మనం ఆలోచిద్దాము, గంధము అనేటటువంటిది మన ఎవరింటికన్నా పేరంటానికో దేనికో పిలిచారు మనల్ని ఒక ఫంక్షన్కి. పిలిచినప్పుడు మన మొహాన చల్లితే మనకు ఎలా ఉంటుంది? గంధం అనేటటువంటిది ఒక పుష్పంతో తీసుకొని భగవంతుడికి సమర్పించాలి. అది ఈశ్వరుడు కావచ్చు, విష్ణువు కావచ్చు, అమ్మవారు కావచ్చు, గణపతి కావచ్చు, హనుమంతుడు కావచ్చు, ఎవరికైనా కానీ ఒక పుష్పంతో తీసుకొని అద్దాలన్నమాట. ఇట్లా అంటే మనకి ఏ విధంగా అయితే గంధాన్ని రాస్తారో అమ్మవారికి అయితే కనుక అలాగే రాయాలి. పసుపు కూడా అంతేనండి, ఇంత ఇంత పోసేయకూడదు, చిటికెడు. భక్తి మనకి కొండంత ఉండాలి కానీ పసుపు కుంకుమ చిటికెడేసినంత చాలన్నమాట. ఎంత వేసినా చిటికెడు, ఎంత అంటే ఇట్లా తీసుకొని, ఇది మృగముద్ర అంటారు, దీంట్లో తీసుకొని ఇట్లా వేయచ్చు. శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః అంటూ 3 సార్లు అనుకుంటూ కూడా కొద్దిగా వేసినా సరిపోతుంది. అది నిత్యము చేసేటటువంటి పూజలో. అట్లా కాకుండా నైమిత్తికాలు ఉంటాయి. ఉదాహరణకి మనకి దసరాలు అలాంటివి అవుతున్నాయి అనుకోండి, అప్పుడు మనకు ప్రత్యేకంగా మనం కుంకుమ పూజ అనేటటువంటిది చేస్తుంటాము. అప్పుడు లక్ష కుంకుమ పూజ అని ఈ విధంగా చేస్తూ ఉంటాం, లలితా సహస్రం అని, లక్ష్మీ అష్టోత్తరం అని ఈ విధంగా చేసుకుంటాం. అప్పుడు మటుకు కొంచెం ఎక్కువగా వేసుకోవచ్చు. మామూలుగా నిత్యము మటుకు ఏదైనా సరే ఒక పాత్ర లాంటిది పెట్టుకొని అమ్మవారి దగ్గర ఈ విధంగా వేసుకున్నట్లయితే కనుక మనం శుభ్రం చేసుకున్నప్పుడు ఆ కుంకాన్ని తీసేసి అవతల వేయవలసిన పని ఉండదు. ఏదైనా చిన్నది మనకి అక్షయ పాత్ర లాంటివి చిన్నవి మనకి మార్కెట్లో దొరుకుతున్నాయండి. అట్లా కుదిరితే ఏదైనా వెండి తీసుకోండి, లేకపోతే ఇత్తడిదో ఏదో ఒకటి తీసుకొని సాధ్యమైనంత వరకు దైవానికి సంబంధించిన దాంట్లో స్టీలు వాడకూడదని చెప్తూ ఉంటారు. కాబట్టి కుదిరితే వెండిది పెట్టుకోండి, లేకపోతే ఏదైనా ఇత్తడిదైనా రాగిదైనా సరే. రాగి అయితే కనుక రాకోరుతుంది అని చెప్తూ ఉంటారు. కాబట్టి ఏది కుదిరితే అది మనం అక్కడ పెట్టుకుంటాం. పెట్టుకోవటం వల్ల ఏమైతుందంటే అక్షయంగా ఉంటుంది అని. అప్పుడు ఏమైతే మనం చేసినటువంటి పూజదంతా కూడా తీసి మనం చక్కగా ఒక భరణలో పెట్టుకున్నాం అనుకోండి, నిత్యము మనం పెట్టుకోవచ్చు, మన ఇంటికి ఎవరన్నా వచ్చినా కానీ వాళ్ళకు కూడా బొట్టు పెట్టచ్చు. అన్ని రకాల ఉపయోగాలు కూడా ఉంటాయి. మనం అట్లా కాకుండా అక్కడే వేసేసామనుకోండి, అదంతా శుభ్రం చేసినప్పుడు ఏమైపోతుంది, అంతా కూడా తీసేస్తాం కదా, అదంతా వృధా అయిపోతుంది. అందుకని ఈ విధంగా చేసుకోవచ్చు. అయితే ఇంకా ఎప్పుడు చేసుకోవాలంటే అంటే అమావాస్య అయిపోయిన తర్వాత శుభ్రం చేసుకోవటం ఒకటి. ఇంకా రెండవది, కొంతమంది ఇవాళ చెప్పటానికి కూడా ఇబ్బందికరంగానే ఉంది. ఇబ్బంది వచ్చినప్పుడు వాళ్ళకి నెలసరి వచ్చినప్పుడు, బహిష్టాటంకం వచ్చినప్పుడు వాళ్ళు ఇంట్లోకి వచ్చేస్తున్నారు. అటువంటి సందర్భంలో కూడా ఐదో రోజు మీరు మిగతావన్నీ ఎట్లా శుభ్రం చేసుకుంటారో శుభ్రంగా దేవుళ్ళని కూడాను పులికాపు చేసుకోండి. అదేవిధంగా ఏదైనా మనకి పురుడు వచ్చింది, దాన్ని ఏమంటారంటే జాతాశౌచము అంటారు. ఈ పురుడు వచ్చినప్పుడు కూడా మనకి పురుడు అనేటటువంటి 10 రోజులు ఉంటుంది. 10 రోజులు అయిపోయిన తర్వాత 11వ రోజు ఉదయం పూట మనకి శుద్ధి అవుతుంది కదా. శుద్ధి అయినప్పుడు మనం ఎట్లా ఇల్లు వాకిళ్ళు బాగు చేసుకొని ఆ తర్వాత దేవుళ్ళని కూడా మనం పులికాపు చేసుకోవాలన్నమాట. ఇంకా మృతాశౌచం అంటే ఎవరికైనా సరే ఎవరైనా చనిపోయి మన బంధువుల్లో మైల వచ్చిందనుకోండి, అప్పుడు మనకు 10 రోజులు ఉంటుంది. అంటే దసరాత్ర దాయాదులు అని అంటూ ఉంటారు. 10 రోజులు ఉంటారు. అంటే వారి వారి సంప్రదాయాన్ని బట్టి, వారి వారి ప్రాంతాచారము, ఇంటి ఆచారాన్ని బట్టి కొంతమందికి 15 రోజులు ఉంటుంది అంటూ ఉంటారు. అది అయిపోయిన తర్వాత మళ్ళీ మర్నాడు పొద్దున మనం శుద్ధి అయిపోయిన తర్వాత మనం కూడా దేవుళ్ళను కూడా అప్పుడు కూడా శుభ్రం చేసుకోవాలి. గ్రహణం వచ్చినప్పుడు కూడా సూర్యగ్రహణం, చంద్రగ్రహణం, ఈ గ్రహణాలు అయిపోయిన తర్వాత కూడా ఎప్పుడో వారం రోజుల తర్వాత కాదు, వెంటనే రాత్రిపూట చంద్రగ్రహణం వచ్చిందనుకోండి, తెల్లవారు మనం ఏం చేస్తాము, చక్కగా ఇల్లు వాకిళ్ళు అన్నీ కడుక్కొని శుభ్రం చేసుకొని మనం స్నానం చేసి ఎట్లాగైతే చేస్తామో అప్పుడు కూడా దేవుళ్ళని పులికావు చేయాలన్నమాట. అంటే శుభ్రపరచుకోవాలి. ఈ సందర్భాల్లో దేవుళ్ళని అంటే అమావాస్య అయిపోయిన తర్వాత ప్రతి మాసంలో శుభ్రంగా ఉన్నది అనుకుంటే, లేదంటే ఒక్కొక్కసారి మధ్యలో మనకేదో ఇబ్బందిగా అట్లా చూడటానికి కూడా ఇవేమి ఇబ్బందులు లేవండి కానీ మాకు చూడటానికే కొంచెం ఇదిగా ఉంది అనుకున్న పక్షంలో ఏ మంగళవారమో శుక్రవారమో కాకుండా చేసుకోవచ్చు. కానీ పూర్వంలో కొంతమంది అనేవారు, మా ఇంటికి ఒక ఆవిడ వచ్చేవారు, మా నాయనమ్మ గారి స్నేహితురాలు, ఆవిడ కావాలని ప్రతి శుక్రవారం కూడా దేవుళ్ళని పులికాపు చేసేవారు కూడా. ఆవిడ అనేది మనం శుభ్రపడట్లేదా, తలంటి పోసుకోవట్లేదా, ఏమవుతుంది అని. కాబట్టి మనకి ఎప్పుడు కుదిరితే అప్పుడు శుభ్రంగా మడుకు దేవతా మందిరం ఏదైతే ఉందో దాన్ని మడుకు కళకళలాడుతూ ఉంచుకోవాలి. మన ఇల్లు కళకళలాడుతూ ఉండాలంటే కనుక దేవతా మందిరం ఏదైతే ఉందో దాన్ని కళకళలాడుతూ ఉంచుకుంటే, దాన్ని చూస్తే అది కళగా ఉందంటే మనమంతా కూడా కళగా ఉంటామని చెప్తూ ఉంటారు పెద్దలు. కాబట్టి ఈ సందర్భాల్లో దేవుళ్ళని శుభ్రం చేసుకోవచ్చు.